హాయ్ అండి, welcome back to our channel. నేను శైలు. నేను ఈరోజు పొట్లకాయ కొత్తిమీరతో పెరుగు పచ్చడి చేస్తున్నాను. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకెంత ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా పొట్లకాయ అంతా పైన క్లీన్ చేసుకుని లోపల గింజలు కూడా క్లీన్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ కూడా యాడ్ చేసి ఈ సాల్ట్ అంతా ముక్కలకు పట్టేలాగా మొత్తం అన్ని ముక్కలు కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల పొట్లకాయలో ఉన్న వాటర్ అంతా వదులుతుందండి. ఇప్పుడు కొత్తిమీర కూడా కట్ చేసుకోవాలి. కొత్తిమీర అయితే కాడలతో సహా కట్ చేసుకోవచ్చు, ఏమీ ఇబ్బంది ఉండదు. మనం మిక్సీ పడతాం కాబట్టి కాడలతో సహా కట్ చేసుకోవచ్చు. కొత్తిమీర కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకుని బాండీ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని మీరు తినే స్పైసెస్ని బట్టి పచ్చిమిర్చి కూడా యాడ్ చేయాలి. నేనైతే ఒక 5 పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది పెరుగు పచ్చడి. ఇప్పుడు అల్లం కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం సాల్ట్ వేసి పెట్టుకున్న పొట్లకాయ ముక్కలను కూడా వాటర్ అంతా స్వీజ్ చేసి వేసుకోవాలి. ఇలా ముక్కలన్నీ బాగా పిండి వేయడం వల్ల వాటర్ అయితే ఉండిపోతుందండి, త్వరగా ఫ్రై అవుతుంది. ఇలా ఒకసారి ఒక 5 నిమిషాలు బాగా ఫ్రై చేసి ఇప్పుడు కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని మొత్తం అంతా ఒకసారి కలిపి ఒక 10 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. నాకు ఒక 10 మినిట్స్ పట్టింది. ఒక 10 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. చూసారు కదా, ముక్కలన్నీ మగ్గిపోయాయి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత ఇది అంతా మిక్సీ జార్లోకి తీసుకుందాం. మిక్సీ జార్లోకి తీసుకుని కొంచెం జీలకర్ర అలాగే ఉప్పు కూడా యాడ్ చేసి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ అయితే ఒకసారి ఆన్ చేసి ఆఫ్ చేస్తే సరిపోతుందండి, బరకగా వస్తుంది. కచ్చాబచ్చాగా ఒక్కసారి ఆన్ చేసి ఆఫ్ చేస్తే ఇలా వస్తుంది. ఇప్పుడు తాలింపు కూడా యాడ్ చేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని తాలింపు దినుసులు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పసుపు యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక కప్పు పెరుగు తీసుకుని బాగా క్రీమీ స్ట్రక్చర్ వచ్చేలాగా బీట్ చేసుకోవాలి. ఇలా వచ్చిన తర్వాత ముందుగా మనం తాలింపు పెట్టుకున్న తాలింపు కూడా యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్న పొట్లకాయ కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ యాడ్ చేసుకుని కలుపుకోవడమేనండి. సాల్ట్ అయితే చూసుకుని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఇదంతా పచ్చడి పేస్ట్ అంతా వేసుకుని బాగా కలుపుకోవాలి.
అంతేనండి, చల్ల చల్లగా కమ్మకమ్మగా పొట్లకాయ కొత్తిమీర పెరుగు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.